హలో నమస్తే అండి, Sarohinis Cooking, welcome to my channel అండి. ఈరోజు నేనైతే పెసరపప్పు సలాడ్ చేస్తున్నాను. ఇది నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే క్యారెట్ని నీట్గా క్లీన్ చేసేసి తోలంతా తీసేసి ఇలా తురిమి పెట్టుకున్నాను. ఒక కీరకాయ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీడియం సైజు టమాటా ఒకటి, మీడియం సైజు ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో కలిపేస్తున్నాను. కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసాను. మిరియాల పొడి అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. ఉప్పు కొద్దిగా వేసి కలిపేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయనైతే 8 ముక్కలుగా కట్ చేశాను. అందులో ఒక ముక్క నిమ్మకాయ అయితే రసం ఇందులోకి పిండేస్తున్నాను. ఇవన్నీ ఇలా బాగా కలిపేసిన తర్వాత పెసరపప్పు అయితే ఒక చిన్న కప్పు నానబెట్టి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఉదయం టిఫిన్ లాగా ఇది తయారు చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా చిన్నపిల్లలైతే స్కూల్ నుంచి వస్తానే ఈవినింగ్ ఇది ఒక బౌల్లోకి వేసేయండి, పిల్లలు బాగా తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో పెసులు కలిపాం కదా, పెసులు అయితే చలవనిస్తుంది. ఒళ్ళు వేడి చేసినప్పుడు ఇది ఇలా తయారు చేసుకొని తిని చూడండి, ఒళ్ళు చల్లబడుతుంది. ఇక ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని ఈ సలాత టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.